హలో అండి, నేనైతే కందగడ్డ బూరెలు చేస్తున్నానండి. కందగడ్డనైతే ఫస్ట్ మంచిగా కడగాలి. కడిగి ఇదిగో ఇలా కట్ చేసుకొని వీటిని అయితే ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవడం అంటే కొంచెం మనము వాటర్లో కాకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇది కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడికింది. నేను పాకం పడుతున్నా. ఈ బెల్లం పాకం అయితే మనకు ముదురు పాకం రావాలి. ముదురు పాకం వచ్చే అంతవరకు మనం పట్టుకోవాలి. ఇగో పాకం అయితే వచ్చిందండి, ముదురు పాకము. మనకు ముదురు పాకం వచ్చిందని తెలవడానికి అయితే మనం కొన్ని గిన్నెలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇలా మనకు ముద్దకు వచ్చిందా రాలేదా అన్నది మనం చూసుకోవాలి. ఇగో ఇదైతే ముద్దకైతే వచ్చిందండి. ఇగో పాకం ఇలా వచ్చిన తర్వాత మనం బంద్ చేసుకోవాలి. పాకం అయితే ఇట్లా బాగా ముదురు రావాలి, ఇట్లా కావాలి. ఇక నేనైతే కొంచెం ఇలాచీల పౌడర్ వేస్తున్నాను. ఒక కందగడ్డనైతే ఇక నేను ఇలా మెత్తగా చేసేసుకున్న కందగడ్డను. ఇప్పుడు ఇది బెల్లం పాకం వచ్చింది కదా, ఇగో ఈ పాకంలో మాత్రం ఇది వేసుకోవాలి. అట్లనే కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసేంతవరకు కలపాలి. కందగడ్డలు అరకిలో తీసుకున్న, పావు కిలో బెల్లం తీసుకున్న. ఇగో బూరెలు అయితే రెడీ అయినాయండి, కందగడ్డ బూరెలు.